హలో అండి, మనం మార్నింగే ఇలా ఫాలో అయినామంటే ఆటోమేటిక్గా పనులన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంట్లో వంటలు కూడా చాలా అర్లీగా చాలా త్వరగా కంప్లీట్ అవుతాయండి. నేను ఎవ్రీడే ఇలాగనే ఫాలో అవుతాను. లేవడం లేవడమే చాలా పాజిటివ్గా లేయాలండి. ఏ వర్క్స్ ఎలా చేయాలనేది ముందు రోజు ఈవినింగే ప్లాన్ చేసేసుకొని ఏం వంట చేయాలని చెప్పేసి ముందే డిసైడ్ అయిపోయినామంటే అర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఆ వర్క్స్ అయితే ఏవైతే అనుకుని ఉంటామో ముందు రోజు అవన్నీ కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయండి. ఎందుకంటే ముందు రోజే మనం డిసైడ్ అయ్యాం కదా ఈ వర్క్స్ ఈ టైంలో చేయాలని చెప్పేసి, సో that ఆటోమేటిక్గా పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయితే కంప్లీట్ అవుతాయి. ఒక ప్లానింగ్ లేకుండా లేచి ఆ తర్వాత వచ్చేసి ఏం వంట చేయాలనేది అప్పుడప్పుడు డిసైడ్ అయిపోతే వంట కూడా చాలా లేటుగా అవుతుంది. ఇంట్లో మనుషులంతా కూడా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారండి. ఇంట్లో పనులు ఎలా చేయాలంటే చాలా నెమ్మదిగా ప్రశాంతంగా మన వర్క్స్ మనం సైలెంట్గా చేస్తుంటే ఆటోమేటిక్గా అయిపోతాయండి. కొంతమంది గట్టి గట్టిగా అరుస్తూ ఇలా చేస్తుంటారనమాట. నాకైతే నచ్చదు అలాగా. మీరే చెప్పండి, ఏ పనైనా గట్టి గట్టిగా అరుస్తూ చేసినా కంప్లీట్ అవుతుంది, సైలెంట్గా ప్రశాంతంగా ఒక సిస్టమాటిక్ వేలో చేసినా కంప్లీట్ అవుతుంది, అంతే కదండి. అలాంటప్పుడు ప్రశాంతంగా చేయడం వల్ల చాలా హెల్తీగా అయితే ఏ పనైనా కంప్లీట్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అంతే ఇప్పుడు మా హస్బెండ్ అయితే వెళ్తారండి. ఆటోమేటిక్గా ఇప్పుడు నేను తీసేటువంటి బట్టలన్నీ నైట్ అయితే ఒక సిస్టమాటిక్ వేలో, అంటే that means నేను స్కూల్కి వెళ్తా కాబట్టి నాకు టైం చాలా తక్కువ వస్తుంది. నైటే ఒక ట్రిప్ వాషింగ్ మిషన్లోకి బట్టలు వేసి ఉంటాను. ఇప్పుడు మార్నింగ్ నాకు వంట అంతా ఫినిష్ అయిపోయింది. సో నేను రెడీ అయిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి బెడ్రూమ్లో అయితే వేస్తానండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత కొద్దిసేపు రిలాక్స్గా గడిపిన తర్వాత వీటిని ఫోల్డింగ్ వేయడం, తర్వాత వచ్చేసి కప్బోర్డ్లో సర్దడం ఇలాగైతే చేస్తుంటానన్నమాట. ఆడవాళ్ళగా మనం చేయాల్సిన వర్క్ ఏంటి అంటే బద్ధకంగా చాలాసేపు పడుకున్నామంటే ఇంట్లో పనులన్నీ కూడా నిలబడిపోతాయండి. ఒక సిస్టమాటిక్ వేలో అంటే ఏంటి, అర్లీ మార్నింగ్ లేవడం అనేది మనం అలవర్చుకొని ఇంట్లో వాళ్ళకు కూడా మనం పనులు చేస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా చేస్తుంటారండి. అంత ఇంత చిన్న చిన్న హెల్ప్స్ అయితే చేస్తుంటారు. నేనైతే ఎంఎస్సి సైకాలజీ చేశాను. సైకలాజికల్గా ఎలా ఉండాలంటే ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ వేలో చూడాలండి. అవతల వ్యక్తినైనా కావచ్చు, ఇంట్లో మనం చేసే పనులైనా కూడా కావచ్చు. నేను ఎస్వి యూనివర్సిటీలో సైకాలజీ కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అక్కడ చాలా విషయాలు అయితే నేను నేర్చుకున్నాను. నేనైతే అంతేనండి, నేనైతే ఏ విషయాలు నేర్చుకున్నానో ఒక సిస్టమాటిక్ వేలో నా పనులన్నీ నేను చాలా చాలా త్వర త్వరగా కంప్లీట్ చేసుకుంటాను. అలా చేయడం వల్ల నాకు రోజంతా చాలా పాజిటివ్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. స్కూల్లో పిల్లలకైనా నేను ఇలాగనే టీచ్ చేస్తానండి. ఒక పాజిటివ్ వేలో థింక్ చేయండి, తర్వాత ఏదైనా పాజిటివ్గా తీసుకోండి, మంచి రిజల్ట్ వస్తుందని చెప్పేసి. ఏదైనా హార్డ్ వర్క్ చేస్తే దాని రిజల్ట్ రాకుండా పోదు కదండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే కాసరకాయ ఫ్రై చేశాను. ఆ తర్వాత చపాతీలు కూడా చేశానండి దీనికి కాంబినేషన్గా. తర్వాత ఉర్లగడ్డ కూర చేశాను అనమాట, కుర్మా లాగా చేశాను దాన్ని. ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా పిండి మిగిలింటే పొంగనాలు కూడా వేశాను. ఇదండి కాసరకాయలన్నీ తీసుకొని ముందు రోజు ఒలుచుకున్నాను అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే వీటిని ఒలుచుకోవడం మొదలు పెట్టామంటే చాలా చాలా టైం అయితే తీసుకుంటుందండి. ఇదో వీటిని ఈ విధంగా తోకలు ఉంటాయి కదా, వాటిని రెండు సైడ్లు తీసేసుకుంటానమాట.
అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది నాకు, ఎందుకో నాకు తెలీదు. మీరు కూడా ఇలాగనే ఒలుస్తారా లేదా ఏమన్నా ఈజీ ప్రాసెస్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇలాగే తీస్తుంటానండి ప్రతిసారి, చాలా టైం అయితే తీసుకుంటూ ఉంటుంది. ఇదండి ఇలాగ తీస్తానన్నమాట. ఇంకా ఏమన్నా సింపుల్ టెక్నిక్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అన్నీ ఒలుచుకున్న తర్వాత అర్లీ మార్నింగ్ చూడండి ఈ విధంగా వాటర్లో వేసి ఒక పది నిమిషాలు వదిలేసి నేను వేరే పనులు అయితే చూసుకుంటాను. ఆ తర్వాత నీట్గా ఈ విధంగా రెండు మూడు సార్లు వాష్ చేసి తప్ప దీని మీద ఉండేటువంటి బుడదలాగా ఉంటుందండి మట్టి, అదంతా వెళ్ళదనమాట. అందుకనే వీటిని ఒక పది నిమిషాలు ఇలా వదిలేస్తానమాట ప్రతిసారి చేసినప్పుడు. ఇదండి ఈ విధంగా చేత్తో బాగా మిక్స్ చేసుకుంటూ దీన్ని కడగాలండి, అప్పుడే దానిపైన మట్టి అంతా వెళ్తుందనమాట. ఈ స్ట్రైనర్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది అన్ని విధాలుగా. ఏదైనా స్ట్రైన్ చేసినప్పుడల్లా దీన్నే యూజ్ చేస్తుంటాను. ఇదండి కడాయినైతే దీంట్లో నిన్న వచ్చేసి ఏమంటారు చిప్స్ ఉంటాయి కదా, వాటినైతే వేయించింటిని. దాంట్లో కొద్దిగా ఆయిల్ ఉంటే మూత పెట్టి పెట్టింటినండి పక్కనకి, అంతా వంపేసి దొండి ఆయిల్ అయితే పెద్దగా వేయలేదు నేను, ఇలాగ వేసేసి వేయిస్తున్నాను చూడండి. కడాయిలోకి మొత్తం అన్నీ కూడా కాసరకాయలు వేసేసి ఈ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. వీటిని కొద్దిగా వాటర్ వేసి ఉడికించినామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇదండి కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఫస్టే ఆనియన్ ఎందుకు వేయలేదంటే బాగా మాడిపోతాయండి. వాటర్ని అయితే ఇంత క్వాంటిటీ వేస్తున్నాను చూడండి. ఇవి లోపల కూడా బాగా ఉడికితేనే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటాయండి, చేదుగా అనిపించకుండా ఉంటాయన్నమాట. అందుకనే నేను ఇలా చేస్తుంటాను. ఇదండి వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే కలిపేస్తున్నాను. ఫస్టే ఆయిల్లోకి ఆవాలు జీలకర్ర తర్వాత వచ్చేసి ఆనియన్ వేసినామంటే అవి బాగా మాడిపోతూ ఉంటాయండి, ఇవి సరిగ్గా ఉడకవన్నమాట. అందుకనే నేను ఫస్ట్ ఈ విధంగా వేసేసి ఇలాగ చేస్తున్నాను. చాలా బాగా అవుతాయండి, ఇలాగ చేసి చూడండి ఒకసారి. ఆవాలు జీలకర్ర అవన్నీ వేసేసాను, తర్వాత ఆనియన్ కూడా వేసేసాను, కొద్దిగా పసుపు వేసిన తర్వాత చూడండి ఇలా వేయిస్తున్నాను. ఇవి హెల్త్ కూడా చాలా మంచిదండి, ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఇంకా ఎక్కువగా తెచ్చుకుంటామన్నమాట. పెద్ద కాకరకాయలే కాకుండా వీటిని మా సైడ్ అయితే కాసరకాయలు అని అంటామండి. ఇక మేము ఉండేది తాడిపత్రిలో కాబట్టి మాకు నియర్ బై పల్లెల్లో పల్లెల్లోకి వెళ్ళామంటే పొలాల్లో అయితే ఇంకా ఊరికే పండుతాయండి. ఏమంటే ఇంకా టౌన్లో కాబట్టి ఉండేది మార్కెట్కి వెళ్ళి కొనొచ్చు, లేదా మా ఇంటి దగ్గర నుంచి మార్కెట్ చాలా దగ్గర అండి. ఆ వేలో పోతుంటే కూడా అర్లీ మార్నింగే వీటిని అమ్మేస్తుంటారనమాట బండి మీద పోసి. ఇంకా దీంట్లోకి అయితే దొండి ఈ పొడి చాలా సింపుల్ మసాలానే. వేయించినటువంటి చెనక్కాయ విత్తనాలు, తర్వాత తెల్లగడ్డ, కారం పొడి, ఉప్పు, ఇంతేనండి. చాలా సింపుల్గా ఈ పొడి అయితే చేసుకోవచ్చండి. చెనక్కాయ విత్తనాలు ఆల్రెడీ వేయించుకునేటివి ఉన్నాయన్నమాట. చెనక్కాయ విత్తనాలు ఎప్పుడు వేయించినా ఎక్కువ క్వాంటిటీలో అయితే వేయించేసి ఒక సీసాలో అయితే స్టోర్ చేసుకుంటానండి. ఇదండి ఇలాగ చేసినప్పుడు చాలా ఈజీగా పొడి చేసుకొని ఇలాగ వేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడు వంట చేస్తున్నా కూడా అందులో ఉన్నటువంటి చిన్న చిన్న ఈజీ టిప్స్ అయితే ఎలాగ వంట ఈజీ అవుతుందో అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తుంటానండి. ఇదండి ఆనియన్స్ అయితే మరీ నల్లగా కాలేదు చూడండి, అందుకనే వీటిని లేటుగా వేసాను అనమాట. ఇంకా ఈ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే, స్టవ్ బంద్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ అయితే ఆలు టమోటాలు వేసి కూర అయితే చేశానండి. దానిపైన తొక్కు కూడా తీయకుండా చాలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత చూడండి ఇలాగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. పైన తొక్క కూడా చూడండి ఇలాగానే ఉంది. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ప్యాన్లోకి ఆయిల్ అయితే ఇంత వేసేసాను చూడండి. ఆయిల్ హీట్ ఎక్కగానే కరివేపాకు అయితే ఫస్ట్ వేస్తున్నాను. ఇది బాగా హీట్ ఉందనుకోండి కరివేపాకు బాగా ఇద్దండి క్రిస్పీగా అలా అయిపోతుందనమాట. ఆలు ముక్కల్ని కూడా చూడండి ఇలాగ వేసిన తర్వాత మనం చిప్స్ కదా వేయిస్తాం చూడండి, అలాగ వేయించినామంటే చాలా త్వరగా ఉడుకుతాయి. అందుకనే ఫస్ట్ ఆయిల్ లేకి వేస్తున్నాను. ఇలాగ వేసి చేయడం వల్ల ఆ కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఆయిల్లోనే మగ్గింటాయి కదా పొటాటోస్ అన్నీ కూడా, అందుకనే కూర చేసినప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి పసుపు అయితే ఇంత క్వాంటిటీ వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, కారం పొడి అయితే ఒక రెండు స్పూన్ల వరకు వేస్తున్నానండి. ఇదండి ఇలా కలిపేసుకోవాలా. వీటిని ఆయిల్లోనే చూడండి ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను కాబట్టి మంచి టేస్ట్ అయితే వస్తుందండి కూర. మీకు వీడియోలో వచ్చేసి ఒక రెసిపీ తర్వాత ఒక రెసిపీ చూపిస్తుంటాను కదండి. నిజం చెప్పాలంటే స్టవ్ పైన at a time two recipes అలా చేస్తుంటాను నేను. ఒకదాని తర్వాత ఒకటి షూట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇదండి ఇలాగ మనకి టైం ఇవి అన్ని ఆవాలు జీలకర్ర వేస్తున్నాను కదా, ఇలాగ వేసి కలిపిన తర్వాత ఆ సైడ్ ఉండేటువంటి రెసిపీని షూట్ చేస్తుంటాను. ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ అదంతా కూడా ఒక సీక్వెన్స్లో వచ్చేటట్టుగా చేసుకుంటుంటాను నేను. ఇదండి దీంట్లోకి ఆనియను తర్వాత టమోటాలు ఒక రెండు టమోటాలు అయితే వేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఎయిట్ ఓ క్లాక్కే స్కూల్కి వెళ్తారండి. వాళ్ళకి మా ఇంటి దగ్గర నుంచి వన్ అవర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా పక్కన ఉండేటువంటి విలేజ్కి అయితే వెళ్ళాలి కాబట్టి ఎయిట్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచ్కి అన్నీ ఒకేసారి మాకు కావాలి కాబట్టి two recipes at a time చేస్తుంటాను నేను ఇంట్లో. ఇందులోకి వచ్చేసి సింపుల్ మసాలానే వేస్తున్నాను. కానీ ఇది ఎలా ఉంటుందంటే ఒక కుర్మా స్టైల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇదండి ధనియాల పొడి కొద్దిగా, సోంపు వేసినాను చూడండి, అక్కడ జీడిపప్పు, ఆ తర్వాత కొద్దిగా కొబ్బరి. ఇదండి ఇక్కడ ఉండేటువంటి చెక్క లవంగ చాలా తక్కువగా తీసుకోవాలండి, అల్లం వెల్లుల్లి, ఆ తర్వాత వచ్చేసి ఇలాచి ఒక రెండు. ఈ మసాలా వేసుకొని చేయండి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇందులోకి కొద్దిగా వాటర్ వేసి నున్నగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. మార్నింగ్ లేవడం అనేది అర్లీగా లేచామంటే ఇలాగా రెండు మూడు రెసిపీలు అయినా కూడా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇదండి దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసేసి నున్నగా ఇదండి ఇలాగ పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకొని దీంట్లోకి అయితే వేస్తున్నాను చూడండి. ఇలాగ వేసేసుకున్న తర్వాత ఇది వాటర్ వేయకుండా ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలండి. ఆ తర్వాత వాటర్ వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఇలాగైతే కలిపేసుకోవాలా. నాకు వీడియోలు తీయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి, అందుకనే ఇలాగ కుకింగ్ వీడియోస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఒక వ్లాగ్ లాగా పెట్టామంటే ఎవరైనా ఇంట్రెస్ట్గా చూస్తారు కదా. ఇదండి ఇంత వాటర్ని అయితే ఇక్కడ కలిపేస్తున్నాను.
ఇంట్లో అయితే మాకు చిన్నప్పటి నుంచి చదువుకోవడమే కాదండి, గేమ్స్, స్పోర్ట్స్ ఇలాగ పార్టిసిపేట్ చేయడము ఇవన్నీ కూడా నాకు అలవాటు ఉండింది. అందుకనే ఏదైనా ఇప్పుడు స్కూల్కి వెళ్తూ ఇలా వీడియోలు తీస్తున్నానంటే నాకు చిన్నప్పటి నుంచి ఏదైతే అలవాటైందో, అంటే మల్టీ టాస్కులు అట్ ఏ టైం చేయడము నాకు చిన్నప్పటి నుంచే నేర్పించారనమాట. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నా కూడా ఇలాగ వీడియో షూట్ చేస్తూ వంట చేయడం అనేది it's not at all a simple task అండి, చాలా చాలా టఫ్ అనమాట. కాకపోతే ఏదైనా మనం ఇష్టంగా చేసామంటే అది పెద్ద కష్టంగా అనిపించదు. నాకు వీడియోస్ చేయడము ఇష్టమే, ఆ తర్వాత ఏదైనా ఒక వర్క్ని ఒక సిస్టమాటిక్ వేలో ఫినిష్ చేయడం అంటే చాలా చాలా ఇష్టము. అందుకనే ఇలాగ చేస్తున్నా కూడా నాకు పెద్దగా కష్టం అనిపించదండి. చపాతీ పిండిలోకి వచ్చేసి కొద్దిగా ఆయిలు లేదా పెరుగు లేదా పాలు అలా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మిక్స్ చేసుకున్నామంటే చపాతీలు చాలా స్మూత్గా వస్తాయండి. ఇదండి పిండినంతా ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా పొరలు పొరలుగా రావాలంటే చపాతీలు ఎలా చేయాలంటే ఇదండి ఇలాగ ఫోల్డింగ్ చేసిన తర్వాత తిరిగి మరీ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదండి ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, అలాగా చపాతీలు ఈ విధంగా రెండు సార్లైనా ఫోల్డింగ్ చేసామంటే పొరలు పొరలుగా వస్తుందండి. ఇదండి అన్నిటినీ ఈ విధంగానే చేసుకుంటుంటాను. చపాతీలన్నింటినీ ఒకేసారి తిక్కేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే వాటిని కాల్చడం చాలా ఈజీ అవుతుందండి. ప్యాన్ని స్టవ్ పైన పెట్టి సిమ్లో పెట్టేసిన తర్వాత ఇదండి ఈ విధంగా అయితే చేసేసుకొని అన్నిటినీ పక్కన పెట్టేసుకుంటున్నాను. చపాతీలు కాసరకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ తినడానికి. మీలో ఎంతమందికి ఈ రెండు కాంబినేషన్తో తినడం ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాసరకాయలు అయితే ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి. ఏవైనా సీజనల్గా దొరికేటువంటి ఫ్రూట్స్ కావచ్చు లేదా వెజిటబుల్స్ కావచ్చు, సీజనల్గా దొరికేటువంటి వాటిని మనం ఇంట్లో వండుకోవడము లేదా తినడము ఇలాగ చేస్తుంటే చాలా డిసీజెస్ అయితే రాకుండా అవైతే మనకి ప్రొటెక్ట్ చేస్తాయండి. నేనైతే కాసరకాయల్ని వాటి సీజన్ అయిపోయే లోపల ఒక నాలుగైదు సార్లు అయినా ఇంట్లో వండుతానండి. చపాతీల్ని ఫోల్డింగ్ చేసినా ఇలాగ రౌండ్గా రావాలంటే నేను వీడియోలో చూపించాను కదా ఇందాక ఎలా ఫోల్డ్ చేసుకోవాలో, అలా చేసామంటే ఆటోమేటిక్గా రౌండ్గా వచ్చేస్తాయండి. చాలామంది స్క్వేర్ షేప్లో చేస్తే చపాతీలు కూడా అలా స్క్వేర్ షేప్లోనే వస్తాయి కదా. తిరిగి మనకి రౌండ్గా కావాలంటే ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకోవాలా, అంతే అండి, సింపుల్ టిప్ అనమాట. ఇదండి అన్నిటినీ ఈ విధంగా రౌండ్గా తిక్కేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో అన్ని విధంగా ఒకేసారి చపాతీలు చేసుకొని పక్కన పెట్టేసుకొని కాలుస్తారా లేదా వన్ బై వన్ ఇలాగా తిక్కుతూ కాలుస్తారా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి తిక్కేసుకున్న చపాతీలన్నీ ఇదండి ఈ విధంగా ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలాగైతే వేసుకుంటున్నాను అన్నిటినీ. నేనైతే మార్నింగ్ కర్రీ సేవ్ చేయాలో ఫస్ట్ అవి చేసిన తర్వాత చపాతీలన్నీ ఈ విధంగా తిక్కేస్తానండి. మీరు కూడా ఇంతేనా, ఇలాగనే చేస్తుంటారా? కర్రీస్ ఫస్ట్ చేసుకున్నామంటే కొద్దిగా రిలాక్స్ అయిపోతుందండి. ఆ తర్వాత ఇంకా చపాతీస్ ఏముంది చెప్పండి, ఈజీగానే ఇలా తిక్కేసి చాలా ఫాస్ట్గా కాల్ చేస్తే పక్కన సరిపోతుంది. ఇదండి ప్యాన్ అయితే ఈ విధంగా సిమ్లో పెట్టేసుకున్నాను ఫస్ట్లోనే. ఇదండి అన్నిటినీ ఈ విధంగా వేసేసుకొని చాలా ఫాస్ట్గా మనం తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే టిఫిన్స్. చపాతీలు కాల్చేటప్పుడు కూడా మరీ హై ఫ్లేమ్ కాకుండా మరీ లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చామంటే చపాతీలు బాగా కాలుతాయండి.
పైన ఆయిల్ చాలా తక్కువగా యూజ్ చేయాలా అనుకునే వాళ్ళు ఇలా సిలికాన్ బ్రష్ తీసుకొని ఇదండి ఒక కోటింగ్ లాగా జస్ట్ ఆయిల్ అలా వేసేసుకున్నామంటే ఆయిల్ కూడా తక్కువగా యూజ్ చేసి చపాతీలు అయితే కాల్చుకోవచ్చండి. కొనేటప్పుడే సిలికాన్ బ్రష్ అనేది చాలా మంచి క్వాలిటీ తీసుకున్నామంటే చాలా హీట్ మీద మనమైతే ఆయిల్ అప్లై చేస్తుంటాం కాబట్టి కరిగేటువంటి ఛాన్సెస్ అయితే ఉండవండి. సిలికాన్ బ్రష్ తీసుకోవాలా ఇదో చపాతీల పైన ఈ విధంగా ఆయిల్ అప్లై చేయడానికి అంటే లో కాస్ట్ అయితే కొనద్దండి. కొద్దిగా హై కాస్ట్ తీసుకున్నారంటే క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది. మనం ఫుడ్ పైకి యూజ్ చేసేటువంటిది కాబట్టి కొద్దిగా హై కాస్ట్ పెడితే బాగుంటుందని నా ఉద్దేశము. ఇంకా చపాతీని అయితే ఒక ప్లేట్లోకి అయితే దొండి ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇదే విధంగా అన్ని చపాతీలు కాల్చి పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఈరోజు మా ఇంట్లో అయితే చపాతీ, కాకరకాయ ఫ్రై, ఆ తర్వాత ఆలుని డిఫరెంట్ టేస్ట్తో అయితే చాలా టేస్టీగా చేశానండి. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి మా బ్రేక్ఫాస్ట్ని అయితే దొండి ఈ విధంగా అయితే అన్నిటినీ కర్రీస్ అన్నీ చూడండి ఈ విధంగా తయారు చేసుకున్నాను. అన్నిటినీ ఒక బౌల్లోకి విధంగా సర్వ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కాకరకాయ ఫ్రై చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, తినడానికి కూడా సూపర్గా ఉంటుంది. ఆలు కూర ఇదండి. ఇంకా ఈ విధంగా అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మాకు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా టైం అవుతుంది కాబట్టి ఇంకా సర్వ్ చేస్తున్నాను. మా హస్బెండ్కి అయితే పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. తను ఫస్ట్ తినేసి వెళ్ళాడంటే ఇంకా నిదానంగా నేనైతే తింటానన్నమాట. ఇక మార్నింగే ఇలాగ వెరైటీ ఫుడ్తో, అంటే వెరైటీ ఏం కాదులేండి, నార్మల్గా చేసుకునేటువంటి ఫుడ్డే, కానీ మార్నింగే ఇలాగా చాలా అర్లీగా తిన్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. చేసేటువంటి పనులు కూడా చాలా యాక్టివ్గా చేసుకోవచ్చు కదండి. ఇదండి ఒక బౌల్లోకి అయితే తనకి సర్వ్ చేస్తున్నాను కర్రీని. చాలామంది బ్రేక్ఫాస్ట్ని అయితే స్కిప్ చేస్తారండి, అలాగైతే చేయకూడదంట. చాలా బ్యాడ్ ఇంపాక్ట్స్ అయితే మన పైన పడతాయంట. ఇదైతే నేను స్వతహాగా మీకు చెప్తున్నది కాదండి, కొన్ని టెక్స్ట్ బుక్లో నేను పిల్లలకు కూడా టీచ్ చేశాను అనమాట. మనం తక్కువగా తినొచ్చు కానీ పూర్తిగా స్కిప్ అయితే చేయకూడదంట. ఇదండి మా ఇంట్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం ఈరోజు. ఇక ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత పిండి మిగిలింటే ఈ విధంగా పొంగనాలు అయితే వేసిచ్చానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అయిన వెరైటీ అయినటువంటి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. వాణి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి పొంగనాలన్నీ ఇలా వచ్చేసాయి. Thank you అండి. Thanks for watching.